స్వాగతం. ఈరోజు మనం ఆ, బౌద్ధ సాహిత్యంలోని ఒక ముఖ్యమైన కథనం గురించి లోతుగా మాట్లాడుకుందాం. అదే అపణ్ణక జాతకం. ఇది బుద్ధుని పూర్వజన్మలకు సంబంధించిన కథలలో ఒకటి. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మన దగ్గర ఈ జాతక కథ అనువాదం, దానిమీద కొన్ని విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఈ కథలో ముఖ్యంగా అంటే సరైన మార్గాన్ని, సరైన ఆధారాన్ని ఎంచుకోవడం ఎంత కీలకమో తెలుస్తుంది. ముఖ్యంగా భ్రమలు, తప్పుదారి పట్టించే సమాచారం ఎక్కువగా ఉన్నప్పుడు ఇది మరీ ముఖ్యం. సరే, అయితే అసలు విషయంలోకి వెళ్దామా? ఈ కథ చెప్పడానికి కారణమేమిటి? దీని నేపథ్యం ఏమిటి?
ఆ ఇది బుద్ధుడు సావత్తి దగ్గర్లోని జేతవనంలో ఉన్నప్పుడు జరిగిన ఒక సంఘటనతో ముడిపడి ఉంది. అనాథపిండికుడు అనే ఒక ప్రముఖ వ్యాపారి ఉండేవారు కదా.
అవునవును, గొప్పదాత.
ఆయనే బౌద్ధేతర సిద్ధాంతాలను అనుసరించే తన స్నేహితులు ఒక ఐదు వందల మందిని బుద్ధుని దగ్గరకు తీసుకువస్తారు. మొదట్లో వాళ్ళందరూ బుద్ధుని బోధనలకు బాగా ఆకర్షితులవుతారు. త్రిరత్నాల అంటే బుద్ధుడు, ధర్మం, సంఘం శరణు కూడా పొందుతారు. కాని ఆ, కొన్నాళ్లకే బుద్ధుడు వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళ పాత నమ్మకాల వైపు మొగ్గు చూపుతారు.
అలాగా, అంటే వారి నమ్మకం అంత స్థిరంగా లేదన్నమాట. మొదట్లో ఆకర్షితులైనా కాస్త పక్కకు వెళ్ళగానా హ్మ్, దారి తప్పారు. మరి బుద్ధుడు తిరిగి వచ్చాక ఏం జరిగింది?
బుద్ధుడు తిరిగిరాగానే అనాథపిండికుడు ఈ విషయం ఆయనకు చెప్తారు. అప్పుడు బుద్ధుడు ఆ స్నేహితులని పిలిపించి, మీరు త్రిరత్నాల శరణు వదిలేశారని విన్నాను, నిజమేనా అని అడుగుతారు. వాళ్ళు ఒప్పుకుంటారు. అప్పుడు బుద్ధుడు ఆ త్రిరత్నాల గొప్పతనం, సరైన శరణువల్ల కలిగే లాభాలు అంటే దుర్గతుల నుండి విముక్తి, మంచి జన్మలు లభించడం వంటివి వివరిస్తారు. అలాంటి ఖచ్చితమైన ఆధారాన్ని అంటే అపణ్ణకం అయిన దాన్ని వదిలేయడం ఎంత పెద్ద పొరపాటో స్పష్టం చేస్తారు. సరిగ్గా ఈ సందర్భంలోనే బుద్ధుడు, చూడండి, గతంలో కూడా ఇలాంటి పొరపాటే జరిగింది అని చెప్తారు. తప్పుడు అభిప్రాయాలను నమ్మి కొందరు ఎలా నాశనమయ్యారో, సరైన మార్గాన్ని అనుసరించినవారు ఎలా సురక్షితంగా ఉన్నారో చెప్పడానికి ఈ అపణ్ణక జాతకాన్ని వివరించడం మొదలుపెట్టారు.
హో, అదా సంగతి. కథ చాలా ఆసక్తికరంగా అనిపిస్తోంది. ఇద్దరు వర్తకుల కథ కదా ఇది. ఒకరు తెలివైనవారు, బహుశా బోధిసత్తుడు, ఇంకొకరు కాస్త
అవును, కాస్త అవివేకి అనొచ్చు. ఇది వారణాసీరాజు బ్రహ్మదత్తుని కాలంలో జరిగినట్టు చెప్తారు. ఒకరు బోధిసత్వుడు, అంటే బుద్ధుని పూర్వజన్మ, చాలా తెలివైనవాడు. మరొకరు కొంచెం తొందరపాటు, ఆలోచన లేని వర్తకుడు. ఇద్దరూ తమ ఐదు వందల బండ్ల చొప్పున అంటే మొత్తం వెయ్యి బండ్ల సరుకులతో వ్యాపారయాత్రకు సిద్ధమవుతారు.
వెయ్యి బండ్లు ఒకేసారి వెళ్తే దారిలో గడ్డికి, నీటికి, కట్టెలకు అన్నిటికీ ఇబ్బంది కలుగుతుందని బోధిసత్వుడు ఆలోచిస్తాడు. అందుకే ఎవరు ముందు వెళ్లాలో నిర్ణయించుకుందామని అంటాడు. ఇక్కడే వారిద్దరి ఆలోచనలో తేడా కనిపిస్తుంది కదా?
ఖచ్చితంగా.
ఆ అవివేకి అయిన వర్తకుడు అతను ముందు వెళ్లడానికే మొగ్గు చూపుతాడు. అతని లెక్క ప్రకారం ముందు వెళ్తే దారి బాగుంటుంది, పశువులకు మంచి పచ్చగడ్డి దొరుకుతుంది, మనుషులకు తాజా కూరగాయలు, నీళ్లు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. ఇంకా సరుకులకు తానే ధర నిర్ణయించుకోవచ్చు అని కూడా ఆలోచిస్తాడు. ఇవన్నీ లాభాలుగా కనిపిస్తాయి అతనికి.
పైకి చూస్తే ఇవన్నీ నిజమే అనిపిస్తాయి. చాలా ఆకర్షణీయంగా ఉంది. కాని బోధిసత్వుడు వెనక వెళ్లడంలోనే ఎక్కువ ప్రయోజనాలు చూస్తాడు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆయన ఆలోచన ఎలా సాగిందంటారు?
బోధిసత్వుడు చాలా ప్రాక్టికల్గా, దీర్ఘకాలికంగా ఆలోచిస్తాడు. ఆయనేమనుకుంటాడంటే, ముందు వెళ్లిన వాళ్లు ఎత్తుపల్లాల దారిని బాగుచేస్తారు. అంటే బళ్ళు వెళ్లడం వల్ల దారి సులభమవుతుంది. నేను సులభంగా వెళ్ళొచ్చు. వాళ్లు పాతగడ్డి మేస్తే నా పశువులకు కొత్తగా మొలిచిన లేతగడ్డి దొరుకుతుంది. వాళ్లు కూరగాయలు కోసుకున్న చోట కొత్తగా చిగురించినవి నాకు లభిస్తాయి. నీటికోసం వాళ్లు తవ్విన బావుల నీటిని మేం వాడుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ధరల బేరసారాల తలనొప్పి ఉండదు అని భావిస్తాడు. అందుకే సరే నువ్వే ముందు వెళ్ళు అని ఆ మూర్ఖవర్తకుడితో చెప్తాడు.
వావ్! ఇది నిజంగా వ్యూహాత్మక ఆలోచన. తక్షణ లాభాల కన్నా సురక్షితమైన, సుస్థిరమైన ప్రయాణానికి ప్రాధాన్యత ఇచ్చారన్నమాట. సరే, మరి ముందు వెళ్ళిన వర్తకుడి ప్రయాణం ఎలా సాగింది?
ఆ వర్తకుడు ముందు బయల్దేరి ఊళ్ళు, జనావాసాలన్నీ దాటి ఒక భయంకరమైన ఎడారిలోకి ప్రవేశిస్తాడు. అది చాలా ప్రమాదకరమైన ప్రాంతం. నీటి ఎద్దడి ఎక్కువ. అంతేకాదు, అక్కడ అమనుష్యులు అంటే యక్షులు తిరుగుతుంటారని కూడా పేరు.
యక్షులా? అంటే ఒక రకమైన ఆత్మల్లాంటివా?
అవును, ప్రకృతి శక్తులుగా భావిస్తారు. కొన్నిసార్లు వాళ్ళు మనుషులకు హాని చేస్తారని నమ్మకం. అందుకే ఆ వర్తకుడు ముందు జాగ్రత్తగా పెద్ద పెద్ద కుండలలో నీళ్లు నింపుకుని బయల్దేరతాడు.
అంతా బాగానే ఉంది. కాని ఎడారి మధ్యలో ఏదో ఊహించిన సంఘటన జరుగుతుంది కదా, అదే కీలక మలుపు.
అవును, సరిగ్గా ఎడారి మధ్యలోకి రాగానే ఒక యక్షుడు వాళ్ళని దారి మళ్లించడానికి ప్రయత్నిస్తాడు. అతను ఒక మాయారూపంలో వస్తాడు. ఎలాగంటే తడిబట్టలతో, మెడలో నీలి కలువ పూలదండలతో, చక్రాలకు బురదంటిన ఒక తెల్లటి రథంలో వస్తాడు. అతనితో పాటు అతని అనుచరులు కూడా అలాగే తడిగా, చల్లగా కనిపిస్తారు. చూడ్డానికి ముందు ఎక్కడో పెద్ద వర్షం పడి బోలెడు నీరున్నట్టు ఒక భ్రమ కల్పిస్తాడు.
ఓ, అచ్చం ఒక నాటకంలాగా. ఇది నేటి కాలంలో మనం చూసే ఫేక్ న్యూస్ లాంటిదే కదా, నమ్మశక్యంగా కనిపించే తప్పుడు సమాచారం.
ఖచ్చితంగా అదే ఉద్దేశ్యం. ఆ యక్షుడు వాళ్ళ దగ్గరకొచ్చి, అయ్యా, మీరెందుకీ నీటి బరువు మోస్తున్నారు? ఇక్కడికి దగ్గర్లోనే ఎప్పుడూ నీటితో నిండి ఉండే అడవి ఉంది. చూశారా, వర్షం ఇంకా పడుతూనే ఉంది. ముందు బోలెడు నీరుంది. ఈ నీటి కుండలన్నీ పగలగొట్టి బరువు తగ్గించుకుని వేగంగా వెళ్ళండి అని సలహా ఇస్తాడు.
అయ్యో, ఆ వర్తకుడు అంత సులభంగా నమ్మాడా? అసలు ఏమాత్రం ఆలోచించలేదా? పరిశీలించలేదా?
దురదృష్టవశాత్తు ఆ మూర్ఖవర్తకుడు ఏమాత్రం ఆలోచించకుండా ఆ యక్షుడు మాటలు గుడ్డిగా నమ్మేస్తాడు. తన దగ్గరున్న నీళ్లన్నీ ఒక్క చుక్క కూడా ఉంచుకోకుండా కుండలను పగలగొట్టి పారబోస్తాడు.
నమ్మలేకపోతున్నాను.
అవును. తర్వాత వాళ్లు ముందుకు వెళ్తారు. కాని ఎంత దూరం వెళ్ళినా చుక్క నీరు కనిపించదు. ఆఖరికి దాహంతో మనుషులు, పశువులు అందరూ నీరసించిపోతారు. రాత్రి పడుకున్నాక ఆ యక్షులు వచ్చి నిస్సహాయంగా ఉన్న వాళ్ళందరినీ చంపి తినేస్తారు. చివరికి మిగిలేది చెల్లాచెదురుగా పడి ఉన్న ఎముకలు, సరుకులతో నిండిన బళ్ళు మాత్రమే.
ఎంత ఘోరం, ఎంత విషాదం! ఒక్క తప్పుడు నిర్ణయం, అనాలోచిత నమ్మకం మొత్తం సమూహాన్ని నాశనం చేసింది. మరి బోధిసత్వుడు ఆయన ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కొన్నాడు? ఆయన ప్రయాణం ఎలా సాగింది?
బోధిసత్వుడు చాలా జాగ్రత్తగా సుమారు ఆరు వారాల తర్వాత బయల్దేరతాడు. ఆయన కూడా ఎడారిలోకి ప్రవేశించే ముందు చాలా జాగ్రత్తగా కావలసినన్ని నీళ్లు నింపుకుని అదనపు నీటిని కూడా తీసుకువెళ్తాడు. అన్నిటికన్నా ముఖ్యంగా తన అనుచరులందర్నీ పిలిచి గట్టిగా హెచ్చరిస్తాడు. చూడండి, నా అనుమతి లేకుండా ఒక్క చుక్క నీరు కూడా వాడవద్దు. అలాగే ఈ ఎడారిలో దొరికే ఏ ఆకు కాని, పండు కాని, పువ్వు కాని మీకు తెలిసినా సరే నన్ను అడగకుండా తినవద్దు.
చాలా ముందు చూపుతో కూడిన హెచ్చరిక.
అవును. వాళ్లు కూడా ఎడారి మధ్యలోకి రాగానే అదే యక్షుడు అదే మాయారూపంలో తడిబట్టలు, కలువలతో ఎదురొస్తాడు. అదే మాటలు చెప్తాడు. కాని బోధిసత్వుడు వెంటనే అనుమానిస్తాడు. ఆయన పరిశీలన చూడండి, ఇది నీళ్లులేని ఎడారి అని అందరికీ తెలుసు. ఇతను నీళ్లున్నాయంటున్నాడు. ఇతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ప్రవర్తన దూకుడుగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఇతనికి ఇతని వాహనానికి నీడ కనిపించడం లేదు. ఖచ్చితంగా ఇతను మనిషి కాదు, యక్షుడే అయ్యుంటాడు. ముందు వెళ్ళిన మనవాళ్లని కూడా ఇతనే మోసం చేసి నీళ్లు పారబోయించి వాళ్లు నీరసించాక చంపి ఉంటాడు అని క్షణాల్లో గ్రహిస్తాడు.
అద్భుతమైన పరిశీలన. సూక్ష్మదృష్టి అంటే ఇదేనేమో. కేవలం మాటలను నమ్మకుండా చుట్టూ ఉన్న ఆధారాలను, వ్యక్తిని క్షుణ్ణంగా గమనించాడు. మరి ఆ యక్షుడికేం సమాధానమిచ్చాడు?
బోధిసత్వుడు చాలా గట్టిగా, నిక్కచ్చిగా, వెళ్ళు, మేం వ్యాపారులం, కళ్లారా కొత్త నీటి ఆధారం చూసేవరకు మా దగ్గరున్న పాత నీటిని చుక్క కూడా పారబోయమని చెప్తాడు. దాంతో యక్షుడికి అర్థమైపోతుంది వీళ్లని మోసం చేయడం కుదరదని. మారు మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
హా, కాని బోధిసత్వుడి అనుచరులు వాళ్లు కూడా యక్షుడి మాటలు విని ఉంటారు కదా, వాళ్లేమన్నారు? సులభంగా ఒప్పించబడ్డారా?
ఆహ్, వాళ్లు మాత్రం కాస్త తడబడతారు.
వాళ్ళు యక్షుడి మాటలకు దాదాపు నమ్మే పరిస్థితికొస్తారు. వాళ్ళు బోధిసత్వుడు దగ్గరకు వచ్చి, అయ్యా, ఆ పెద్దమనిషి చెప్పాడు కదా ముందు బోలెడు నీళ్లున్నాయని, మన దగ్గరున్న ఈ బరువైన నీటికుండలు పగలగొట్టి తేలికగా వేగంగా వెళ్దాం అని అంటారు.
అంటే వాళ్లు కూడా దాదాపు ఆ మూర్ఖవర్తకుడిలాగే ఆలోచించారు.
అవును. అప్పుడు బోధిసత్వుడు వారిని ఆపి, చూడండి ఎంత తార్కికంగా వివరిస్తాడో, మీలో ఎవ్వరైనా సరే ఈ ఎడారిలో నీరుందని ఇంతకుముందెప్పుడైనా విన్నారా అని అడుగుతాడు. వాళ్ళందరూ లేదు స్వామీ, ఇది నీళ్లులేని ఎడారి, నీళ్లులేని అరణ్యమనే కదా దీనికి పేరు అంటారు. సరే, వర్షం వస్తే ఆ చల్లటిగాలి ఎంత దూరం వీస్తుంది? కనీసం ఒక యోజనం దూరమైనా వీస్తుంది కదా. మీలో ఎవరికైనా ఆ గాలి తగిలిందా అని అడుగుతారు. లేదు అంటారు వాళ్ళు. మరి మేఘాలు ఎంత దూరంలో కనిపిస్తాయి? మెరుపులు ఎంత దూరంలో కనిపిస్తాయి? ఉరుములు ఎంత దూరంలో వినిపిస్తాయి? కనీసం ఒకటి రెండు యోజనాల దూరంలోనేనా? మీలో ఎవరైనా చూశారా, విన్నారా అని మళ్ళీ అడుగుతాడు. లేదు అనే సమాధానమొస్తుంది. అంతెందుకు, కనీసం ఒక కొంగైనా నీటి పక్షైనా కనిపించిందా అంటాడు. అదీ లేదు. అప్పుడు స్పష్టం చేస్తాడు, చూశారా, ఆ కనిపించినవాడు మనిషి కాదు, యక్షుడు. మనల్ని మోసం చేసి నీళ్లు పారబోయించి మనల్ని కూడా చంపాలని చూశాడు. ముందు వెళ్ళిన వర్తకుడి గతి ఏమై ఉంటుందో ఊహించుకోండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తాడు.
అద్భుతం! అనుచరుల సందేహాలను కేవలం అధికారంతోనో భయపెట్టో కాకుండా పూర్తిగా తర్కం, వాస్తవాలు, సాక్ష్యం ఆధారంగా నివృత్తి చేశాడు. చాలా గొప్ప నాయకత్వ లక్షణమిది. సరే, ఆ తరువాత వారు ముందుకు వెళ్లారు కదా, అక్కడ ఏం చూశారు?
వాళ్ళు జాగ్రత్తగా ముందుకు వెళ్ళగా బోధిసత్వుడు ఊహించినట్లే ఆ మొదటి వర్తకుని బళ్ళు చెల్లాచెదురుగా పడి ఉండటం, చుట్టూ మనుషుల పశువుల ఎముకల గూళ్లు కనిపించటం చూస్తారు. అప్పుడు బోధిసత్వుడు వెంటనే బళ్లనన్నిటినీ ఒక వలయంలా ఏర్పాటు చేసి, మధ్యలో శిబిరం ఏర్పాటు చేసి, రాత్రంతా తానే స్వయంగా ఖడ్గం చేతబట్టి అనుచరులతో కలిసి మెలకువగా కాపలా కాస్తాడు. ఉదయం కాగానే అక్కడి చెక్కుచెదరని మంచి బళ్ళు, విలువైన వస్తువులు తీసుకుని తమ సరుకులను రెట్టింపు లాభాలకు అమ్ముకుని సురక్షితంగా తమ నగరానికి తిరిగివస్తాడు.
కథ చాలా స్పష్టంగానూ శక్తివంతంగా ఉంది. వింటుంటేనే ఒళ్ళు గగుర్పాటుకు లోనవుతుంది. చివరికి బుద్ధుడు ఈ కథ ద్వారా అసలు చెప్పదలుచుకున్న నీతి ఏమిటి? దీన్ని ఎలా ముగించాడు?
నిని గ్రహించి సురక్షితంగా గమ్యం చేరారో అని చెప్పి ఈ గాథను, శ్లోకాన్ని చెప్తాడు. అపన్నకం ఠానమేకే ద్వితీయం ఆహు తక్కిక ఏతదన్యాయ మేధావి తం గణ్యే యత్ అపన్నకంతి.
దీని అర్థమేమిటి? అపన్నకమంటే ఏమిటి?
ఆ అపన్నకం అంటే నిస్సందేహమైనది, ఖచ్చితమైనది, విఫలం కానిది, ప్రశ్నించడానికి వీలులేనిది అని అర్థం. ఆ గాథ స్థూలమైన అర్థమేమిటంటే, కొందరు జ్ఞానులు నిస్సందేహమైన ఆధారాన్ని, సరైన మార్గాన్ని సూచిస్తారు. కాని మరికొందరు మూర్ఖులు తర్కవాదుల ముసుగులో వేరే సందేహాస్పదమైన, అనిశ్చితమైన మార్గాల గురించి మాట్లాడతారు. తెలివైనవాడు, మేధావి ఈ తేడాను స్పష్టంగా గ్రహించి ఏదైతే నిస్సందేహమైనదో, ఖచ్చితమైనదో దాన్నే ఎంచుకోవాలి, ఆచరించాలి.
అంటే ఆ నిస్సందేహమైన ఆధారం లేదా అపణ్ణక మార్గమంటే బౌద్ధ పరిభాషలో ప్రత్యేకంగా ఏమిటి?
బుద్ధుడు ఉద్దేశ్యంలో ఇక్కడ నిస్సందేహమైన ఆధారం అంటే ప్రధానంగా త్రిరత్నాలయందు శరణు పొందడం, అలాగే పంచశీల, దశశీల వంటి నైతిక నియమాలను పాటించడం, ఇంద్రియ నిగ్రహం పాటించడం, ధ్యానం ద్వారా మనస్సుని ఏకాగ్రం చేసి శుద్ధి చేసుకోవడం, ప్రజ్ఞ, జ్ఞానం ద్వారా వస్తువుల యథార్థ స్వభావాన్ని తెలుసుకోవడం, చివరకు నిర్వాణాన్ని సాధించే మార్గం, ఇవన్నీ అపణ్ణకం. ఎందుకంటే ఇవి ఖచ్చితంగా దుఃఖ నివారణకు, విముక్తికి దారితీసేవి. ఇవి ఆ యక్షుడి మాయమాటల్లాంటి తాత్కాలిక ప్రలోభాలు కావు, భ్రమలు కావు.
దీనికి సంబంధించి మూలాల్లో అపణ్ణక సుత్తం, అపణ్ణక సుత్తా గురించి కూడా ప్రస్తావించారు కదా. అందులో చెప్పిన ఆచరణాత్మక సూత్రాలు ఏమిటి? అవి ఈ జాతక కథకు ఎలా సంబంధం కలిగి ఉన్నాయి?
అవును, మధ్యమనికాయంలోని అపణ్ణక సుత్తంలో కూడా బుద్ధుడు నిస్సందేహమైన ఆచరణ గురించి చెప్తాడు. ముఖ్యంగా మానసిక కల్మషాలను, ఆసవాలను తొలగించుకోవడానికి, సురక్షితమైన మార్గంలో నడవడానికి మూడు ముఖ్యమైన అభ్యాసాలు చెప్పబడ్డాయి. అవి క్లుప్తంగా: ఒకటి, ఇంద్రియద్వారాలను కాపాడుకోవటం. ఇంద్రియ సంవర అంటే కన్ను, చెవి, ముక్కు, నాలుక, శరీరం, మనస్సు వీటి ద్వారా మనం గ్రహించే విషయాల పట్ల గుడ్డిగా ఆకర్షితులు కాకుండా లేదా వికర్షితులు కాకుండా సమతౌల్యంతో ఉండటం. చూసిన దానికి, విన్నదానికి లొంగిపోకుండా ఉండటం. రెండు, ఆహారంలో మితాన్ని తెలుసుకోవటం. భోజనే మత్తన్యుత. ఆహారం కేవలం ఈ శరీరాన్ని నిలబెట్టడానికే గాని విలాసానికి, అలంకారానికి, బలాన్ని ప్రదర్శించడానికి కాదని గ్రహించి అవసరమైనంత మేరకే తినడం. మూడు, నిరంతర జాగరూకతతో ఉండటం. జాగరియాన్యోగ. పగటిపూట నడిచేటప్పుడు, కూర్చున్నప్పుడు, అలాగే రాత్రి మొదటి జాములో, చివరి జాములో మెలకువగా ఉండి ధ్యానం చేస్తూ మనసును అడ్డుకునే నివరణాల కామఛందుం, వ్యాపాదం వంటివి నుండి శుద్ధి చేసుకుంటూ ఉండటం.
అంటే జాతక కథలోని బోధన స్పష్టమైన, నిస్సందేహమైన మార్గాన్ని అనుసరించడం, బయట కనిపించే భ్రమలకు, యక్షుడి మాటల్లాంటివి లొంగకుండా ఉండటం అనేది ఈ సుత్తలోని ఆచరణాత్మక సూత్రాలతో ముడిపడి ఉందన్నమాట. అంటే ఇంద్రియ నిగ్రహం, మితత్వం, జాగరూకత పాటించడం ద్వారా మనం ఆ భ్రమలకు లొంగకుండా సరైన దారిలో నడవగలుగుతాం.
ఈ సూత్రాలు కేవలం సన్యాసులకేనా, లేక సాధారణ జీవితం గడిపే వారి కూడా ఏమైనా ఉపయోగపడతాయా?
ఖచ్చితంగా అందరికీ వర్తిస్తాయి. బహుశా ఆచరణ తీవ్రతలో తేడా ఉండొచ్చు, కానీ మూల సూత్రాలు అందరికీ ఉపయోగపడేవే. ఉదాహరణకు మన రోజువారీ జీవితంలో మనం ఎన్నో రకాల సమాచారాన్ని ఇంద్రియాల ద్వారా స్వీకరిస్తాం. దాన్ని గుడ్డిగా నమ్మకుండా విశ్లేషించి ఏది నిజమో ఏది కాదో తెలుసుకోవడం ఇది ఇంద్రియ నిగ్రహంలో భాగమే. అలాగే అవసరానికి మించి వస్తువులను కాని, ఆహారాన్ని కాని, పేరు ప్రఖ్యాతులను కాని ఆశించకుండా ఉండటం ఇది మితత్వంలో భాగం. మనమేం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం అనే దాని పట్ల ఎరుకతో, జాగరూకతతో ఉండటం ఇది మనల్ని తప్పులు చేయకుండా కాపాడుతుంది. ఇవన్నీ ఆచరిస్తే మనం కూడా బోధిసత్వుడిలాగా జీవితమనే ఎడారిలో యక్షులలాంటి, అంటే తప్పుదోవ పట్టించే వ్యక్తులు, పరిస్థితులు, అభిప్రాయాల బారిన పడకుండా సురక్షితంగా మన లక్ష్యాలను చేరుకోగలుగుతాం. అందుకే బుద్ధుడు తెలివైనవారు బోధిసత్వుడిలా నిస్సందేహమైన ఆధారాన్ని గ్రహించి దాన్ని అనుసరిస్తారు. ఇతరులు మూర్ఖవర్తకుడిలా సందేహాస్పదమైన తప్పుదోవ పట్టించే మార్గాల్లో పడిపోయి నష్టపోతారు అని స్పష్టం చేశాడు. మంది అనాథపిండికుని స్నేహితులు కూడా సరైన మార్గాన్ని గట్టిగా పట్టుకుని జ్ఞానమార్గంలో మొదటి మెట్టు అయిన సోతాపత్తి ఫలాన్ని పొందారు.
ఆహా, ఇది చాలా ప్రోత్సాహకరంగా ఉంది. అంటే సరైన మార్గదర్శకత్వం, సరైన అవగాహన కలిగితే మనుష్యులు మారగలరని తెలుస్తోంది. చివరిగా బుద్ధుడు కథలోని పాత్రలను తన కాలంలోని వ్యక్తులతో ఎలా పోల్చాడు? అదో ఆసక్తికరమైన విషయం కదా?
అవును, అది కథకు మరింత ప్రాసంగికతనిచ్చింది. బుద్ధుడు ఇలా చెప్పాడు: ఆ కాలంలో మూర్ఖవర్తకుడు ఎవరో కాదు, ఇప్పుడీ దేవదత్తుడే, బుద్ధుని బంధు, ప్రత్యర్థి. అతని అనుచరులే ఇప్పటి దేవదత్తుని అనుచరులు. తెలివైన వర్తకుని అనుచరులే ఇప్పటి నా శిష్యులు, బుద్ధుని అనుచరులు. ఇక ఆనాటి తెలివైన వర్తకుడిని, బోధిసత్తుడిని నేనే అని బుద్ధుడు స్పష్టం చేశాడు.
ఓ, అలాగన్నమాట. దేవదత్తుడి పాత్రకు సరిగ్గా సరిపోయింది. మొత్తం మీద ఈ అపన్నక జాతకం నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనిపిస్తోంది. ముఖ్యంగా కేవలం పైకి కనిపించేదాన్ని, ఆకర్షణీయంగా అనిపించే మాటలను గుడ్డిగా నమ్మకూడదు. విచక్షణ, తర్కం, పరిశీలన వీటితో సరైన మార్గాన్ని, నిస్సందేహమైన ఆధారాన్ని ఎంచుకోవడం ఎంత ముఖ్యమో ఈ కథ చాలా బలంగా చెబుతోంది.
నిజమే, ఆ యక్షుడి మాటలు వేషం చూడటానికి ఎంత నమ్మశక్యంగా ఉన్నాయో కదా. కాని బోధిసత్వుడి పరిశీలన, ఆ నీడలేదు, కళ్ళు ఎర్రగా ఉన్నాయి లాంటి చిన్న విషయాలను గమనించడం నిజాన్ని బయటపెట్టింది. మూర్ఖవర్తకుడు ఆ పరిశీలన చెయ్యకపోవడం వల్ల లేదా యక్షుడి మాటలకే విలువివ్వడం వల్ల నాశనమయ్యాడు.
ఇది కేవలం ఎడారి ప్రయాణానికే కాదు, జీవితంలో మనం తీసుకునే ప్రతి నిర్ణయానికి, మనం ఏర్పరచుకునే ప్రతి నమ్మకానికి, మనం అనుసరించే ప్రతి సిద్ధాంతానికి వర్తిస్తుంది.
కాబట్టి మనకు లభించే సమాచారాన్ని, ఇతరులు చెప్పే మార్గదర్శకత్వాన్ని లేదా మన మనసులోనే పుట్టే ఆలోచనలను కూడా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఏది నిజం, ఏది భ్రమ, ఏది అపనకం, ఏది కాదో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. బోధిసత్వుడిలా నిస్సందేహమైన దానినే గ్రహించాలి.
సూత్రాలు ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవటం, అవసరానికి మించి ఆశించకపోవటం, మితత్వం, నిరంతరం జాగరూకతతో ఎరుకతో ఉండటం. ఇవి కేవలం ఏదో ఆధ్యాత్మిక సాధన కోసమే కాదు, మన రోజువారీ జీవితంలో కూడా ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మానసిక ప్రశాంతత పొందడానికి, స్పష్టమైన సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇవి చాలా ఆచరణాత్మకమైన సాధనాలు.
ఈరోజు మనం చేసిన ఈ లోతైన విశ్లేషణ తర్వాత శ్రోతలు ఆలోచించడానికి ఒక విషయం మిగిలి ఉంది అనిపిస్తుంది.
ఖచ్చితంగా. మన నేటి ఆధునిక యుగంలో, ముఖ్యంగా ఈ డిజిటల్ ప్రపంచంలో సమాచారం వరదలా వచ్చిపడుతోంది. ఎన్నో ఆకర్షణీయమైన అభిప్రాయాలు, సిద్ధాంతాలు, వార్తలు, ఉత్పత్తులు, జీవనశైలులు అన్నీ మనల్ని ముంచెత్తుతున్నాయి. మరి ఈ ఆధునిక ఎడారిలో ఏది నిజమైన నిస్సందేహమైన మార్గమో, ఏది ఆనాటి యక్షుడి మాయలాంటి తప్పుదోవ పట్టించే భ్రమో మనం ఎలా గుర్తించగలం? బోధిసత్వుడిలాంటి విచక్షణను, పరిశీలనా దృష్టిని, తార్కిక ఆలోచనను మనం ఎలా పెంపొందించుకోగలం? ఏది అపన్నకం అని ఎలా నిర్ధారించుకోగలం?